అగ్రిగోల్డ్ బాధితులకు అండగా ఉన్నవారికే ఓట్లేస్తామని స్పష్టం చేశారు బాధితులు. జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో మా బాధలు తీర్చడానికి ఇసుమంతైన చోటు లేదా అని ప్రశ్నించారు. గత ఎన్నికల ముందు ఎన్నో గొప్పలు చెప్పారు. రాష్ట్రంలో ఉన్న అగ్రిగోల్డ్ బాధితులు 19 లక్షల మంది ఓట్లతో గద్దెనెక్కిన జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీని మర్చిపోవడం దారుణమని సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఈవి నాయుడు ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం చనిపోయిన కుటుంబానికి 5 లక్షలు ఇస్తామని ప్రకటించి జీవో వచ్చినప్పటికీ బాధిత కుటుంబాలను ఆదుకోలేదు సరికదా కొద్దిపాటి లబ్ధిదారులకు చిన్న మొత్తాన్నిచ్చి చేతులు దులుపుకున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో సంఘం పాలకొండ నియోజకవర్గ గౌరవాధ్యక్షులు బుడితి అప్పలనాయుడు, సంఘం నాయకులు బెహరా బంగారి, ఉన్న రమేష్, ఎల్లు మహంతి, సోమశేఖర్, రాంబాబు, బొల్లా ఉమామహేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మరి 5 సంవత్సరాలు ముగుస్తున్నా అరాకొరా తప్ప పూర్తి న్యాయం చేయలేదు. అగ్రిగోల్డ్లో యాజమాన్యం దగ్గర నుంచి ఏదైతే అటాచ్మెంట్ చేసుకున్న ఆస్తులు విలువ సుమారు ఇప్పుడు 30,000 కోట్లకు మించి ఉన్నది. కానీ ఈ రాష్ట్రంలో ఇవ్వాల్సిన బాధితులకు ఇవ్వాల్సింది అన్ని రాష్ట్రాలతో కలుపుకుని 7,000 కోట్లు మాత్రమే. మరి ఇది న్యాయం చేయడంలో ఎందుకు ప్రభుత్వము మిన్నవేషాలు లెక్కడుతుంది? మరి 2024 ఎలక్షన్లో కూడా మేనిఫెస్టోలో కూడా మా అంశాన్ని ప్రస్తావిస్తారని మేము ఎదురు చూసే ఉన్నాం. కానీ ఈరోజు అది జరగలేదు. ఖచ్చితంగా గత ప్రభుత్వానికి ఏదైతే గతి పట్టిందో ఈ మోసపూరిత జగన్మోహన్ రెడ్డి హామీలకి మరి మేము ఏదైతే పెద్ద ఎత్తున ఆ రోజు ఓట్లేసి గెలిపించుకున్నామో మరి ఈ రోజు మమ్మల్ని పట్టించుకోని నేపథ్యంలో ఈ రాష్ట్రంలో ఉన్న బాధితులు అందరము కూడాను వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్న అసోసియేషన్ నాయకత్వాలన్నింటినీ కూడా మేము ఈరోజు పిలుపునిస్తా ఉన్నాం. ఈ వైసీపీ ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి పట్టిన గతే పట్టించే విధంగా అవసరమైతే క్యాంపెయిన్ చేయాలని మీటింగ్లు పెట్టాలని మేము పిలుపునిస్తా ఉన్నాం. మరి దీన్ని చూసుకొని చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో చేసిన పొరపాటు చేయరని మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఏదైతే ఎన్డీఏ కూటమి మేనిఫెస్టోలో కానీ లేకపోతే బహిరంగ సభల్లో కానీ అగ్రిగోల్డ్ బాధితుల అంశాన్ని తీసుకుంటారని మేము ఆశిస్తూ ఉన్నాం. మరి దాని మీద మా రాష్ట్ర గౌరవాధ్యక్షులు ముప్పాల నాగేశ్వరరావు గారితో మాట్లాడి తగు నిర్ణయాన్ని తీసుకుని త్వరలోనే వెల్లడిస్తామని, ఈ రాష్ట్రంలో ఉన్న అగ్రిగోల్డ్ బాధితులందరికీ ఎవరైతే అండగా ఉంటారో వారికే మా ఓట్లు వేసి గెలిపించుకుంటామని పిలుపునిస్తా ఉన్నాం.